హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Latha Narendra. మేము ఇప్పుడే ట్రైన్ దిగాం, తిరుమల రైల్వే స్టేషన్లో ఉన్నామండి. మేమైతే మెట్లెక్కి కొండ మీదకి నడుచుకుంటూ వెళ్దామని చెప్పి అనుకున్నాము. చిన్నక్క, బావగారు, నేను, మా వారు, మేము నలుగురు అనుకోండి. మిగతా వాళ్ళు పైకి కొండ మీదకి వెళ్ళిపోయి సిఆర్ఓ ఆఫీస్లో రూమ్ తీసుకుందాం కానీ పైకి వెళ్ళిపోయారు. మేమైతే రూమ్ కూడా బుక్ చేసుకోకుండానే వచ్చేసేసాం అనమాట. అయితే మేము ఇప్పుడు శ్రీవారి మెట్ల దారి వెళ్దామని చెప్పి వచ్చామండి. ఎప్పుడు అలిపిరి మార్గంలో వెళ్ళేవాళ్ళం. శ్రీవారి మెట్లు అయితే 2100 అంతే ఉంటాయి. అలిపిరి మార్గం అనుకోండి 3000కు పైన ఉంటాయి. ఈసారి కొంచెం నడక తగ్గిద్దాము, నడవలేమేమో అని చెప్పి శ్రీవారి మెట్ల మార్గానికి వచ్చాం. నేను ఇదే ఫస్ట్ టైం శ్రీవారి మెట్ల మార్గానికి రావటం అనమాట. ఇక్కడ 6 తర్వాతే ఆ మెట్ల దగ్గరికి అలో చేస్తారంట, అక్కడ దాకా అలో చేయరంట. ఎందుకంటే పులులు అవి తిరుగుతున్నాయి కదండి, అందుకు. ఇదిగోండి గేట్ తీసిన తర్వాత ఆటోలన్నీ ఒక రేస్కి వెళ్ళినట్టు వెళ్తున్నాయి. కాకపోతే మా డ్రైవర్ చాలా స్లోగా వెళ్తున్నాడండి. ఆటోలన్నీ ముందు వెళ్ళిపోతూనే ఉన్నాయి, మాకంటే ఆటోలన్నీ ముందున్నాయి. మా వెనకాల వెళ్ళి చూస్తున్నారుగా, అంత స్లోగా మమ్మల్ని అయితే తీసుకెళ్తున్నాడు మా ఆటో డ్రైవర్ అయితే. మొత్తానికి ఆటోలు అన్నిటి చివర మా ఆటో ఉందన్నమాట. ఎప్పుడు ముందు వెళ్తామా, మళ్ళీ మాకు లిమిటెడ్గా టికెట్స్ ఇస్తున్నారు దర్శనానికి, ఆ టికెట్స్ మాకు అందుతాయో లేదో అని చెప్పి అదో టెన్షన్ అనమాట మాకైతే. మొత్తానికి ఇక్కడికైతే వచ్చేసాం, అంటే రీచ్ అయ్యాం. కొంచెం దూరం నడిచి మెట్ల దగ్గరికి వెళ్ళొచ్చు మనమైతే. ఇక్కడైతే లగేజీ పెట్టుకోవడానికి కూడా కౌంటర్ ఉందండి. మనం మెట్లు స్టార్టింగ్లో ఇక్కడ కౌంటర్లో పెట్టేస్తే పైకి వెళ్ళిన తర్వాత మనం లగేజ్ కౌంటర్లో తీసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే చాలా రష్ ఉందండి, చాలామంది వెనకాల మేము ఉన్నాం, చూస్తున్నారు కదా చాలామందే ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ చాలా లిమిటెడ్గా ఇస్తారంట, అంటే దర్శనం టికెట్స్. అలిపిరి మెట్ల దారి వైపు అయితే ఎక్కువ టికెట్స్ ఉంటాయి, ఇక్కడైతే చాలా తక్కువ ఇస్తారు. 2 లేక 3000 టికెట్సే ఉంటాయంట. అందుకని చెప్పి మాకు టికెట్స్ అందుతాయో లేదో అని చెప్పి అదో టెన్షన్ అనమాట. మొత్తానికి 2.5 గంటల సేపు క్యూలో నుంచున్న తర్వాత మాకు టికెట్స్ అయితే, అంటే దర్శనానికి టికెట్స్ అయితే దొరికినాయండి. మాకంటే ముందు చాలామందే ఉన్నారు, ఇంకా 600 టికెట్లే ఉన్నాయి, తర్వాత అయితే లేవు అని చెప్పినప్పుడు అమ్మో చాలామందే ఉన్నారు, ఉంటాయో లేవో అనుకున్నాం. మొత్తానికి మాకైతే దర్శనం టికెట్లు అయితే దొరికినాయి. శ్రీవారి మెట్లు ఎక్కేటప్పుడు ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, ఇక్కడ దర్శనం చేసుకొని దండం పెట్టుకొని బయలుదేరదాం. కాకపోతే ఇదంతా ఎందుకు క్లారిటీగా చెప్తున్నానంటే, శ్రీవారి మెట్లు నాలాగా మీరు కూడా ఫస్ట్ టైం వస్తున్నారనుకోండి, మీకు కొంచెం ముందే రావచ్చు అనే ఐడియా ఉంటుంది కదా, అందుకనమాట. స్టార్టింగ్ కొంచెం ఒక 200 మెట్లు ఎక్కిన తర్వాత ఇక్కడ టిఫిన్ చేస్తూ కొంచెం సేపు అలా రిలాక్స్ అవుతున్నాం అనమాట.
మెట్ల దారికి 6ంటికి వదిలితే 6:30కి క్యూలో నుంచుంటే 8:30కి మేము టోకెన్ తీసుకొని బయటకు వచ్చాం. 8:30కి బయటకు వచ్చి ఇక మెట్ల దారికి బయలుదేరాం. కానీ ఇప్పుడు వచ్చే వాళ్ళందరికీ కనీసం దర్శనం టోకెన్స్ కూడా లేవు. లాస్ట్ మేము తీసుకున్నప్పుడు 650 టికెట్స్ ఉన్నాయి, అంటే టోకెన్స్. కాకపోతే ఇప్పుడు వాళ్ళకి పాపం వచ్చే వాళ్ళకి అవి కూడా లేదనమాట. ఫ్రీగా నడవటమే. దర్శనానికి కూడా వీళ్ళకి టోకెన్స్ దొరకలేదు.
కనీసం 150-200 మెట్లు ఎక్కిన తర్వాత కొంచెం సేపు ఇక్కడ ఆగామన్నమాట. అక్కోళ్ళు అక్కడ సైడ్ ఇల్లు కట్టేసి, సెటిల్మెంట్ ఉంటుంది కదా, ఇల్లు కట్టేసి కూర్చున్నారు. కానీ టోకెన్స్ తీసుకునే దగ్గర అంతా చాలా ఇబ్బంది పడ్డామండి.
మెట్లు దారెక్కే స్టార్టింగ్లోనే లగేజీ కౌంటర్ ఉందని తెలియక చాలామంది పెద్ద పెద్ద బ్యాగులు పట్టుకునే మెట్లు ఎక్కుతున్నారు ఇక్కడ. అలిపిరి మెట్ల దారి అయితే 3000కు పైనే మెట్లున్నా కొంచెం నడక ఉంటుంది, మెట్లు ఉంటాయి. మనం కష్టపడాల్సింది మోకాళ్ళ పర్వతం దగ్గర కొంచెం ఎక్కువ కష్టపడాలి కదండి. కాకపోతే శ్రీవారి మెట్లు అయితే చాలా వరకు నిలువుగా పెద్ద పెద్ద మెట్లు, కొంచెం కష్టంగానే ఉంది ఇక్కడ మెట్లు ఎక్కడం అయితే. మేము ఎందుకనే 20, 30 లేకపోతే 40 మెట్లు ఎక్కిన తర్వాత ఒక 5 నిమిషాలు కూర్చొని మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈవిడైతే స్టార్టింగ్ నుంచే మోకాళ్ళ మీదే మెట్లు ఎక్కారంట. ఆమె ఎక్కుతున్నప్పుడు చూసి నాకైతే ఒళ్ళు పులకరించిందండి. దేవుడు ఈవిడకి ఎంత శక్తి ఇచ్చారో అనిపించింది అనమాట. మేము నడిచే ఎక్కలేకపోతున్నాము, తను మోకాళ్ళ మీద ఎక్కింది. ఇప్పటికీ 2000 మెట్లు ఎక్కిందండి తను. మెట్లు ఎక్కడం స్టార్టింగ్ నుంచి ఇక్కడైతే మాత్రం ప్రతి 100 మెట్లకి ట్యాప్స్ అయితే ఉన్నాయి వాటర్ పట్టుకోవడానికి. కాకపోతే ఎక్కడ ఏమీ కొనుక్కొని తాగటానికి అంటే కూల్ డ్రింక్స్ కానీ ఏమీ ఉండవు అనమాట. ఇక్కడైతే ఇంకా అమ్మటానికి పర్మిషన్ ఇవ్వలేదని ఏమీ పెట్టలేదు. 2000 మెట్లు దాటిన తర్వాత మాత్రం ఒక్కచోట ఫ్రూటీ, బటర్ మిల్క్ ఇలాంటివి అమ్ముతున్నారు. అక్కడ తీసుకొని అందరూ చక్కగా తాగుతున్నారు. కోతులకు కూడా ఇస్తున్నారు. ఇవి కూడా చక్కగా తాగుతూ ఆడుకుంటున్నాయండి. కొంతసేపు కూర్చొని ఇలా చూస్తూ ఉన్నాం. ఈ అబ్బాయి హాఫ్ అన్ అవర్లో శ్రీవారి మెట్లు ఎక్కొచ్చాడంటండి. మాకైతే 2.5 అవర్ పట్టింది. మొత్తానికి పైకి వచ్చేసిన తర్వాత మనం మెట్లు ఎండ్ అయిపోగానే అక్కడ లగేజీ కౌంటర్ ఉంటుంది. అక్కడ లగేజీ కలెక్ట్ చేసుకొని మేమైతే ఇప్పుడు రూమ్ దగ్గరికి వెళ్తున్నాం. అక్క వాళ్ళు ముందే వచ్చారు. సిఆర్ఓ ఆఫీస్లో రూమ్ దొరికింది, రూమ్లో ఉన్నారు. మేమైతే ఇప్పుడు రూమ్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. తిరుమలలో ఎప్పుడు చూసినా 365 రోజులు అంటే నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగానే ఉంటుంది కదండి. ఎప్పుడు రష్గానే ఉంటుంది. కాకపోతే ఈసారి ఇంకా రష్గా ఉందేమో, దర్శనానికి చాలా ఇబ్బంది పడతామేమో అని అనిపించింది, ఎంత టికెట్స్ దొరికినా సరే. మేము అందుకనే ఎప్పుడు తిరుమలకు వచ్చినా స్కూల్ హాలిడేస్ లేని టైంలో, లేకపోతే పండగలు లేని టైంలో, ఇలాంటి టైంలో చూసుకొని వస్తామండి. ఎందుకంటే రష్ ఉందనుకోండి మనం ఫ్రీగా ఉండలేము అనిపించింది అనమాట. అదిగో చూస్తున్నారుగా క్యూలన్నీ ఎలా ఉన్నాయో, ఫుల్గా ఉన్నారు. మొత్తానికి రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. బస్ స్టాండ్ బ్యాక్ సైడే మాకు రూము అలర్ట్ అయిందనమాట. ఇదిగోండి పైన మా అక్క వాళ్ళు రూమ్ తీసుకొని చక్కగా రిలాక్స్ అయిపోయారు.
తిరుమలలో ఉంటే కనుక సాయంత్రం పూట ఇలా దేవుడు మెట్లు ఉంటాయి కదా గుడి ప్రాంగణంలో, ఈ మెట్ల మీద కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందోనండి. ఇక్కడ వాతావరణమే ఎందుకో మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకనే ప్రతి సంవత్సరం మేము మిస్ అవ్వకుండా తిరుమలకు వస్తామన్నమాట. ఇలా మేము ఉన్నన్ని రోజులు కంపల్సరీ ఇక్కడ ఈవినింగ్ టైంలో ఇలా కూర్చుంటాం. ఇక్కడ ఈ మేము కూర్చున్న టైంలో ఏమైనా ఊరేగింపులు ఇలా వస్తే మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇదిగోండి ఊరేగింపు స్టార్ట్ అయింది. ఊరేగింపు జరుగుతుంది. ఇంకా స్వామివారు కొంచెం దూరంలో ఉన్నారు. ఏనుగులైతే అంటే స్వామివారిని ముందు వచ్చే ఏనుగులు కొంచెం ముందుకు వచ్చేసినాయి అనమాట. చల్లటి గాలికి లడ్డూ ఫ్లేవర్ వస్తూ నెయ్యి వాసన వస్తూ ఇక్కడైతే ఎంతో బాగుంటుందండి. సన్న జల్లు పడుతుందన్నమాట. ఇక్కడ ఇప్పుడు వాతావరణం అయితే చెప్పలేమండి మాటల్లో అయితే, అంత అద్భుతంగా అనిపిస్తుంది ఇక్కడ నుంచి ఉంటే మాకు. స్వామివారి ఊరేగింపు టీటీడీ ఛానల్లో చూడటం కంటే ఇలా మనం రియల్గా చూస్తుంటే ఇక్కడ ఒళ్ళు పులకరిస్తున్నట్టే ఉందండి. అందరూ గోవింద గోవింద నామాలతో ఇక్కడ దేవుడి పాటలతో చాలా బాగుంది ఇలా చూడటం.
గోవిందా గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవిందా.
తిరుమలలో బ్రహ్మోత్సవాల టైంలో ఉంటే గనక నిజంగా కన్నుల పండుగేనండి. ఎందుకంటే లైటింగ్తో డెకరేషను, ఫ్లవర్ డెకరేషను అన్నీ చాలా బాగుంటాయి. గార్డెనింగ్ కానీ ఇంకా మారుస్తూ ఉంటారు, సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా శ్రీవారి సన్నిధిలో అంటే ఆ గర్భగుడిలో అటువైపు అంతా మనం గనక దర్శనానికి వెళ్తే ఎంత బాగుంటుందోనండి. ఒకసారి బ్రహ్మోత్సవాలు అయిపోయిన తర్వాత రోజు మేము దర్శనానికి వెళ్ళాం. అప్పుడైతే మాత్రం ఎంత బాగుందోనండి పూలతో డెకరేషన్ అయితే, అబ్బా ఎంత బాగుంది డెకరేషన్ అనిపించింది మాకైతే, చాలా బాగుంటుంది. బ్రహ్మోత్సవాలు అయిపోయిన తర్వాత అయినా వెళ్ళాలి, బ్రహ్మోత్సవాల ముందు ఇట్లా డెకరేషన్ చేస్తున్నప్పుడైనా ఈ డెకరేషన్ అంతా ఇలా చూడొచ్చు అనమాట. బ్రహ్మోత్సవాల టైంలో ఏంటంటే ఫుల్ రష్ ఉంటుంది కాబట్టి రూమ్స్ దొరక్క చాలా ఇబ్బంది పడతాం.
తిరుమలలో ముక్కోటి ఏకాదశికి ఇక్కడ అలంకారం అయితే అద్భుతంగా ఉంటుందంటండి. ఎందుకంటే మా రిలేటివ్స్ ఓసారి అనుకోకుండా ముక్కోటి ఏకాదశికి ఇక్కడ ఉన్నారు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది, అలంకారం అయితే అద్భుతంగా ఉందక్క అని చెప్పి చెప్పారనమాట. అందుకని చెప్పి ఈసారి మీరు ట్రై చేయండి ముక్కోటి ఏకాదశికి అని చెప్పారు. వాళ్ళు ప్రతి సంవత్సరం వస్తారంట ఇదే టైంలో, అంటే ముక్కోటి ఏకాదశి టైంలోనే వస్తారు. మనం కొండపైకి ఎక్కుతూనే అంతా పచ్చగా కనిపిస్తుంది. కానీ కొండపైకి వెళ్ళిన తర్వాత పార్కులు అయితే చాలామందికి తెలియవండి. మేమైతే ఖచ్చితంగా ఈ పార్క్ అయితే వస్తాం, చాలా బాగుంటుంది. ఎంటర్ అవ్వగానే మనకి రూము 2 రోజులే అలర్ట్ అవుతుంది కాబట్టి ఇంకో 2 రోజులు ఉంటున్నాం కాబట్టి మేము శ్రీనివాసంలో రూమ్ తీసుకున్నాం. రూమ్కి నలుగురు ఉండొచ్చు. రూమ్ రెంట్ అయితే 2000 అండి. చక్కగా సోఫా సెట్టు, బెడ్డు, టీపాయ్ ఉంది, దివాన్ కాట్ ఉంది. చక్కగా మనం రెడీ అవటానికి సపరేట్గా డ్రెస్సింగ్ రూమ్ కూడా ఉంది. చాలా బాగుంది ఈ రూమ్ అయితే. అందుకనే ఎంటర్ అవ్వగానే చూపిస్తున్నాను. మళ్ళీ మా లగేజ్ అంతా తీసామనుకోండి కొంచెం చిందరవందరగా ఉంటుంది కాబట్టి ముందే చూపిస్తున్నాను. ఇక్కడైతే మేము ప్రతిరోజు లక్కీ డిప్ వేస్తున్నాం అనమాట సేవకి, అంటే కళ్యాణము, సుప్రభాత సేవ అలా. ఇవాళ లక్కీగా మా రెండో అక్క బావకి దొరికిందండి సుప్రభాత సేవ. చాలా అదృష్టవంతులు కదా వీళ్ళైతే, లక్షల్లో వేస్తారన్నమాట లక్కీ డిప్. కానీ ఎదురు చూస్తూ ఉంటారు, కానీ ఇవాళ అదృష్టం వీళ్ళకి దొరికింది. ఈసారి శ్రీవారి దర్శనం అయితే ఎంత బాగా జరిగిందండి. చక్కగా ఒక 10 సెకండ్లైనా నుంచున్నాను, అదే అదృష్టం అనుకున్నాను. చాలా బాగా దర్శనం అయింది. మాకైతే ఇప్పుడు రిటర్న్ ప్రయాణం. రిటర్న్ ప్రయాణంలో ఘాట్ రోడ్ మధ్యలో ఒక్కసారి ఆగామన్నమాట. ఎందుకంటే ఇక్కడ వ్యూ చాలా బాగుంటుంది. ఈ మెమరీస్ గుర్తుండటానికి ఒక 5 నిమిషాలు ఇలా నుంచొని కొంచెం ఫొటోస్ దిగి బయలుదేరదామని ఒకసారి దిగామన్నమాట. మొత్తానికి మా తిరుమల జర్నీ వీడియో అయితే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. ఎందుకంటే శ్రీవారి మెట్లు తెలియని ఇన్ఫర్మేషన్ కూడా మీకు చెప్పాను కాబట్టి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Latha Narendra. Thanks for watching.